దేశవ్యాప్తంగా జరుగుతున్న నిరసన కార్యక్రమంలో భాగంగా తుళ్లూరులో సిఐటియు, ఏఐటియుసి వామపక్షాల ఆధ్వర్యంలో పారిశుద్ధ్య కార్మికులు, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు పాల్గొని మండల కేంద్రమైన తుళ్లూరులో ర్యాలీ జరిపారు. అనంతరం సిఐటియు నాయకులు భాగ్యరాజు, ఎం రవి, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు కాబోతు ఈశ్వర్రావు మీడియాతో మాట్లాడారు.
దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా కేంద్రం నుండి ఎన్డీఏ ప్రభుత్వం గతంలో కార్మికులు ఏదైతే ఎంతో కొంత లాభం చేకూరుస్తూ ఉన్నాయో ఆ కార్మిక చట్టాలు మొత్తాన్ని కూడా రద్దు చేసి లేబర్ కోడ్లుగా తీసుకురాబోతూ ఉన్నారు. ఈ లేబర్ కోడ్లుగా కానీ తీసుకొస్తే కార్మికులు మొత్తం కూడా ఇప్పుడు దాకా పోరాడి సాధించుకున్నటువంటి హక్కుల్ని కోల్పోయే పరిస్థితి రాబోతూ ఉంది. ఈ చట్టాలు మొత్తం కూడా 1920 కాడి నుండి 40, 46 వరకు బ్రిటిష్ గవర్నమెంట్ తీసుకొచ్చింది. ఈ మొత్తం కూడా కార్మికులకు ఎంతో ఉపయోగకరంగా ఉంది. కానీ వాటి నుండి మెరుగైన చట్టాలు తీసుకురావాల్సింది పోయి ఈరోజు మరలా వాటిని రద్దు చేస్తా ఈరోజు కార్మికులకు హక్కు లేకుండా, యూనియన్ పెట్టుకునే హక్కు లేకుండా, కార్మికులు పిఎఫ్ ఇచ్చే హక్కు లేకుండా, కార్మికులు ఈఎస్ఐ గురించి అడిగే హక్కు లేకుండా, కార్మికులు జీతం పెంచమని అడిగే హక్కు లేకుండా, కార్మికులకు సంబంధించి ఏ హక్కు లేకుండా కార్పొరేట్ సంస్థలకి ఊడిగం చేసే విధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం 4 లేబర్ కోడ్లు తీసుకొస్తూ ఉంది. కాబట్టి తీసుకొస్తే చాలా నష్టం. అదే కాకుండా ఆటో రంగ కార్మికులు ఉన్నారు, రవాణా కార్మికులు ఉన్నారు. వీళ్ళకు కూడా రోడ్డు భద్రత పేరు మీదుగా కార్మిక చట్టం కోడ్లు పేరుతో తీసుకొస్తూ ఉంది. దీనివల్ల కార్మికులు నష్టపోయే పరిస్థితి వస్తూ ఉంది. ఎన్నో పోరాటాలు చేసి సాధించుకున్న హక్కుల్ని మరలా మన రాష్ట్రం నుండి ప్రభుత్వం కూడా 10 గంటల పని విధానం తీసుకొస్తాం, నైట్ పూట మహిళలతో కూడా పని చేపిస్తామని చెప్పేసి అంటే ఎంత దుర్మార్గంగా ఆలోచిస్తారని చెప్పేసి అడుగుతా ఉన్నాం. కనుక ఇప్పుడైనా కానీ స్పందించి కార్మికులకు నష్టం చేకూర్చి కార్మిక చట్టాల సవరణని రద్దు చేయకుండా ఉంచాలని చెప్పేసి కార్మిక కోడ్లు ఏదైతే 4 బిల్లులు తీసుకొచ్చారో వాటి మొత్తాన్ని రద్దు చేయాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు ఏఐటియుసి, సిఐటియు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్త సమ్మె నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజున దేశవ్యాప్తంగా కార్మిక రంగాన్ని ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రమాద అంచుల్లోకి తీసుకువెళ్ళడం జరుగుతుంది. 40 పైగా కార్మిక చట్టాలను 4 లేబర్ కోడ్లుగా తీసుకొచ్చి కార్మికులకు తీవ్ర అన్యాయం చేస్తున్నాడు. అదేవిధంగా రైతులకు పంట పండించిన గిట్టుబాటు ధర ఇవ్వకుండా, స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు అమలు చేయకుండా ఈ రోజున కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి చేపడుతుంది. అదేవిధంగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని కమ్యూనిస్టు పార్టీలు పోరాడి తీసుకొస్తే ఆ యొక్క ఉపాధి హామీ పథకానికి నిధులు ఇవ్వకుండా ఆ యొక్క స్కీమ్ని నిర్వీర్యం చేయాలనే కుట్ర పన్నుతూ ఉంది. అదేవిధంగా ఈ రోజున దేశంలోకెల్లా అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు కూడా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్తున్నా కూడా మరి సుప్రీంకోర్టు వ్యాఖ్యలను కూడా ఈ రోజున కేంద్ర ప్రభుత్వం లెక్క చేయకుండా పెడచెవిన పెట్టి పాలన సాగిస్తున్నాయి. ఇప్పటికైనా మన రాష్ట్రంలో, దేశంలో 8 గంటల పని విధానాన్ని కొనసాగించాలని, లేదంటే ఈ కార్మిక రంగాన్ని మరింత చైతన్యపరిచి ఉద్యమాలని చేపడతామని ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు సార్వత్రిక సమ్మె జయప్రదంగా జరుగుతున్నట్లుగా వార్తలు వస్తూ ఉన్నాయి. ఈరోజు రాజధాని మండల కేంద్రమైన తుళ్ళూరులో సిఐటియు ప్రజా సంఘాలు, పారిశుద్ధ్య కార్మికులు, అంగన్వాడీలు, ఆశాలు, ఏఐటీసీల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున తుళ్ళూరు మండల కేంద్రంలో ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు ప్రధానంగా మేము అడుగుతూ ఉంది, ఇక్కడ చిన్న కార్మికులుగా ఉన్న, చిరుద్యోగులుగా ఉన్న వీళ్ళకి సంక్షేమ పథకాలని ఈ ప్రభుత్వం కత్తిరిస్తూ ఉంది. వీళ్ళేదో ప్రభుత్వ ఉద్యోగులు అని చెబుతూ ఉంది. అమ్మకి తీసి పారేశారు, తల్లికి వందనం తీసి పారేశారు. అందుకని మేము అడుగుతూ ఉంది, ఇవన్నీ కార్మికులు వర్తింపజేయాలా, మీరు ఏవైతే హామీ ఇచ్చారో దాన్ని అమలు జరపాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు రాజధానిలో పారిశుద్ధ్య కార్మికులకి, అట్లాగే అసెంబ్లీలో పనిచేసే వాళ్ళకి, హైకోర్టులో పనిచేసే వాళ్ళకి, అంగన్వాడీలకి, ఆశాలకి అరాకొరా జీతాలు ఇస్తూ ఉన్నారు. 7,000, 10,000, 12,000. ఈ 12,000తో కార్మికుల జీవితాలు, కుటుంబాలు ఏ విధంగా అభివృద్ధి అవుతాయి అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. రాజధానిలో ప్రజలందరినీ అభివృద్ధి చేస్తూ ఉంటున్నారు, సంతోషం. మరి ఆడలో వీళ్ళు భాగస్వాములు కాదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అందుకనే వీళ్ళ జీతాన్ని సుప్రీంకోర్టు చెప్పినట్టుగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని 26,000 రూపాయలకి పెంచాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు కార్మికులకు మెడ మీద ఉరితాడుగా మారబోతా ఉన్న లేబర్ కోడుల్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. 29 కార్మిక చట్టాలను ఏకబిగిన రద్దు చేసి 4 లేబర్ కోడులు తీసుకొచ్చింది. దుర్మార్గమైన లేబర్ కోడుల్ని ఉపసంహరించుకోవాలా? ఇది ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వం మోడీకి దమ్ము ధైర్యం లేక 23లో తీసుకొచ్చిన లేబర్ కోడ్లు ఇప్పుడు అమలు చేయలేకపోయాడు. ఈ సంవత్సరం అమలు చేస్తా అంటున్నాడు. ఈ లేబర్ కోడ్లు కనుక అమలు చేస్తే కార్మికుల సత్తా ఏంటో చూపిస్తాం, నీ కుర్చీ కిందకు లాగుతాం, జాగ్రత్త, ఖబర్దారని చెప్పి మోడీని హెచ్చరిస్తాం.
కాగా నులకపేటలో ప్రగతిశీల కార్మిక సమాఖ్య Mangalagiri area auto drivers and owners ఆధ్వర్యాన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పీకేఎస్ రాష్ట్ర కార్యదర్శి కొండారెడ్డి, నాయకులు ఎస్కే శ్రీను, జాన్ సైదా, కోటేశ్వరరావు, జి శ్రీను, చిన్నగురవయ్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
20వ తేదీ జరగాల్సిన ఈ సమ్మె యుద్ధం అనే కారణంతో అప్పటి వాయిదా వేసుకోవడం జరిగింది మొత్తం కార్మిక సంఘాలు. ఈరోజు నరేంద్ర మోదీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 11 సంవత్సరాల్లో 1886కు ముందు, మేడేకు ముందు ఏదైతే పరిస్థితి ఉన్నదో అదే బానిస స్థితులు ఇవాళ మనకు కనిపిస్తూ ఉన్నాయి. కార్మిక వర్గాన్ని మొత్తాన్ని కట్టుబానిసలుగా చేసి ఈరోజు ప్రభుత్వం పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో తనను ఎలక్షన్లో గెలిపించిన అంబానీ, ఆదాని, మిత్తల్, పోస్కో ఈ దేశ పెట్టుబడిదారులు లేదా సామ్రాజ్యవాద పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ దేశ కార్మిక వర్గాన్ని ఊడిగం చేసేదానికి ఒక దుర్మార్గమైన కుట్ర చేస్తున్నాడు నరేంద్ర మోదీ. ఈ కుట్రకు వ్యతిరేకంగా దాదాపు అనేక సంవత్సరాల నుంచి కార్మిక వర్గం నిరంతరం పోరాడుతూనే ఉన్నది. అయినా ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తినట్లుగా తన పని తను చేసుకుపోతున్న పరిస్థితుల్లో ఇవాళ తప్పనిసరి పరిస్థితుల్లో దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతూ ఉన్నది. ఈ నేపథ్యంలో నరేంద్ర మోదీ 44 కార్మిక చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చాడు. ఏంటయ్యా అంటే ఆ లేబర్ కోడ్లు 8 గంటల పని, వందల వేల మంది పోరాడి తమ రక్త తర్పణం ద్వారా 8 గంటల పని సాధించుకొని ఇప్పటి వరకు కార్మికులు అనుభవిస్తున్నారు. శాస్త్రీయ పద్ధతుల్లో 8 గంటల పని విధానాన్ని అమలు చేస్తున్నారు. కానీ నరేంద్ర మోదీ వచ్చిన తర్వాత ఈరోజు 12 గంటల పని చేయాల్సిందే, ఖచ్చితంగా డబల్ ఓటీ చేయాల్సిందే, లేకపోతే ఒప్పుకోమని చెప్పి చాలా దుర్మార్గంగా చెప్తున్న పరిస్థితి కూడా నైట్ షిఫ్ట్లో పనిచేయాలని చెప్పి ఒత్తిడి చేస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో మనం ఒకటే మాట చెప్తున్నాం, కార్మిక వర్గం నిరంతరం శ్రమతో బ్రతుకుతుంది. తన శ్రమను నమ్ముకొని తమ కుటుంబాన్ని పోషించుకుంటుంది, తన పిల్లల్ని చదివించుకుంటుంది, తను బ్రతుకుద్ది. కానీ ఈరోజు ఆ పరిస్థితిని నుంచి బయటికి నెట్టబడ్డారు కార్మిక వర్గం. అందుకే కార్మిక వర్గం భవిష్యత్తులో నీ సంగతి తేలుతుంది. 2019 నుంచి ఈ రోజు వరకు నువ్వు కార్మిక చట్టాలకు సంబంధించిన అనేక వ్యతిరేక చర్యలు నువ్వు చేశావు. ఒకటి రోడ్డు సేఫ్టీ బిల్లు, 2 మోటార్ రంగ కార్మికులకు హిట్ అండ్ రన్ తీసుకొచ్చావు. ఇదే కాకుండా విపరీతంగా అధిక ధరలు చేస్తా ఉన్నావు. ఈ పరిస్థితే కాకుండా నువ్వు చెప్పిన వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో, సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్నావు. ఇవాళ నువ్వు వచ్చి 11 ఏళ్ళు 22 కోట్ల ఉద్యోగాలు రావాలా? ఒక్క ఉద్యోగమైనా దేశంలో నువ్వు ఇప్పటివరకు ఇచ్చావా?
దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక సమ్మెలో భాగంగా Mangalagiri area auto drivers owners union మరియు ప్రగతిశీల కార్మిక సమాఖ్య ఆధ్వర్యంలో ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం మరియు ర్యాలీ జరుగుతుంది. నరేంద్ర మోడీ అధికారంలో వచ్చిన తర్వాత చిన్నకారు రైతుల్ని, కార్మికుల్ని, ఎంప్లాయీస్ని దాదాపుగా అన్ని వర్గాల వారిని అణగదొక్కుతూ ఉన్నాడు. మరీ ముఖ్యంగా ఈరోజు నరేంద్ర మోడీ అధికారం వచ్చిన తర్వాత కార్మికుల పరిస్థితి ఎలా ఉందంటే, తాటి చెట్టు కింద కూర్చుంటే తాటికాయ పట్ల చందంగా అవుతుంది. ముఖ్యంగా మా రవాణా రంగ కార్మికులకి రోడ్డు సేఫ్టీ బిల్ అని, హిట్ అండ్ రన్ చట్టం అని తీసుకొచ్చేసాడు. చూస్తేనేమో రోడ్లు ఏం బాగలేదు, రోడ్ ట్యాక్సీలు మాత్రం భయంకరంగా కట్టించుకుంటున్నారు. రోడ్డు సేఫ్టీ బిల్ అని ఒక యాక్సిడెంట్ అయిన వెంటనే వెంటనే జైల్లో పెట్టాలి, కనీస విచారణ కూడా లేకుండా చేస్తున్నాడు. అలాగనే ఈ మధ్య కొత్త చట్టం ఒకటి తీసుకొచ్చాడు. 15 సంవత్సరాలు దాటిన పెట్రోల్ బళ్ళన్నీ వెంటనే దీనికి వేసేసేయాలి, స్క్రాప్కి వేయాలి. 10 సంవత్సరాలు దాటిన డీజిల్ బళ్ళు స్క్రాప్కి వేయాలి, ఆయిల్ కొట్టేయకూడదు అని అంటున్నారు. అలాగనే విపరీతంగా స్పేర్ పార్ట్లు కానీ విపరీతంగా పెంచేస్తున్నాడు. దాని తగ్గట్లు కనీస సంక్షేమ బోర్డు కూడా ఏమీ ఏర్పాటు చేయట్లేదు. మేమంతా కోరుకునేది ఏంటంటే ఆటో కార్మికులు కానీ రైతాంగానికి కానీ ఏమైనా కనీస ఉండాలి. ఇప్పుడున్న ఏదైతే 8 గంటల పని విధానం ఏది ఉందో అదే కొనసాగించాలి. అలాగనే మినిమం శాలరీ 20,000 రూపాయలు తగ్గకుండా, 26,000 రూపాయలు తగ్గకుండా ఇవ్వాలి. ఇలా చేసే దాంట్లో కార్మిక సంఘంలో భాగంగా auto union, Mangalagiri auto union కూడా ఎల్లప్పుడూ ఉంటుంది. మా చేతనైనంత వరకు సహాయం చేస్తామని కోరుతున్నాం.
తాడేపల్లిలో కూడా కార్మికుల సమ్మెలో భాగంగా వామపక్షాల ఆధ్వర్యాన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు కంచర్ల కాసయ్య, బోరుగ వెంకటేశ్వరరావు, తుడిమెళ్ల వెంకటయ్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లు తేవడం ద్వారా కార్మిక వర్గానికి తీవ్ర నష్టం చేస్తూ ఉంది. ముఖ్యంగా ఎప్పుడో బ్రిటిష్ కాలంలోనే భారత కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలని ఈ రోజు ఈ ప్రభుత్వం రద్దు చేస్తూ ఉంది. అందుకనే అఖిల భారత కార్మిక వర్గం ఈరోజు కన్నెర్ర చేసింది. అంతేకాదు, 8 గంటల పని నరేంద్ర మోడీ పుట్టక ముందే ఆ చట్టం వచ్చింది. ఈరోజు 8 గంటల పనిని రద్దు చేసి దాని స్థానంలో 10 గంటలు 12 గంటలు పనిచేస్తా ఉన్నారు. ఇది తప్పు అని చెప్పేసి కార్మిక వర్గం ఖండిస్తా ఉన్నది. అదేవిధంగా కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని చెబుతున్నప్పుడు కూడా ఈ రోజు ఎక్కడ కూడా ప్రభుత్వ రంగ సంస్థలు పనిచేసే వాళ్ళు కానివ్వండి, స్కీమ్ వర్కర్లు కానివ్వండి, ఎవరు కూడా కనీస వేతనం అమలు చేయకుండా తాత్సారం చేస్తున్నటువంటి ప్రభుత్వ విధానానికి వ్యతిరేకంగా ఈ రోజున స్కీమ్ వర్కర్లందరూ కూడా తిరగబడతా ఉన్నారు, ఆందోళన చేస్తా ఉన్నారు, సమ్మెలో పాల్గొన్నారు.
మున్సిపల్ పారిశుద్ధ కార్మికులకి, అంగన్వాడీలకి, ఆశా కార్మికులకి గత ప్రభుత్వం ఆందోళన చేస్తుంటే ఈ ప్రభుత్వం నేడు అధికారంలో చంద్రబాబు నాయుడు గారు ఆనాడు మా టెంటుల దగ్గరకు వచ్చేసి మా ప్రభుత్వం వస్తుంది, మా ప్రభుత్వం రాగానే మీ జీతాలు పెంచుతాం, మీ సమస్య పరిష్కారం చేస్తామని చెప్పినట్టు పెద్ద మనిషి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజున మొత్తం అంగన్వాడీలకి, ఆశాలకి జీతాలు పెంచకపోగా వాళ్ళ మీద పనిభారం పెంచారు. అనేక యాపులు తీసుకొచ్చారు. అనవసరమైన యాపులు తీసుకొచ్చి ఈ రోజున అంగన్వాడీలు, ఆశాలు మానసిక వేదనకి గురవుతా ఉన్నారు, మానసిక వేదన పనిచేస్తా ఉన్నారు. నువ్వు ఇచ్చే బోర్డు 10,000 11,000 రూపాయలతోటి ఆ పిల్లం పిల్ల ఏం పోతుందని చెప్పి పడుతా ఉన్నాం.
మేడే లాంటి పర్వదినాన్ని జరుపుకుంటా 8 గంటల పనిదినాన్ని సాధించుకుంటే ఇవాళ 10 గంటల పనిదినం కావాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్లో తీర్మానం చేయటం అత్యంత దుర్మార్గమైన విషయం. ఇలా ఒక్కొక్కటి కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఉన్నాయి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. నిన్నగాక మొన్న చూసాం, అమ్మఒడి వచ్చింది. అమ్మఒడి వస్తే మున్సిపల్ కార్మికులకు అమ్మఒడి లేదంట, ప్రభుత్వ స్కీములు వర్తించవంట, ప్రభుత్వ సంక్షేమ పథకాలు వర్తించవంట. వాళ్ళు ఇచ్చే జీతం ఎంత, వాళ్ళ కుటుంబాలు ఎలా బ్రతకాలి? అందుకని ఈ మున్సిపల్ కార్మికులు కూడా అన్ని సంక్షేమ పథకాలు అమలు జరపాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
కార్మిక వ్యతిరేక విధానాలకి నిరసనగా తాడేపల్లి పట్టణంలో ASHA workers, anganwadi workers, municipal workers అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ముందుగా మీకు ధన్యవాదాలు. అట్లాగే ఇక్కడికి వచ్చిన సిఐటి నాయకులు దుర్గారావు గారికి, బొర్గ వెంకటేశ్వరరావు గారికి, ఏఐటీసీ నాయకులు కంచర్ల కాశీ గారికి, అట్లాగే తదితర యూనియన్ నాయకులకి, మరి మన ఐఏఎఫ్టియు నాయకులకి, వైఎస్ఆర్సిపి నాయకులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ భవిష్యత్తులో ఈ కార్మిక వర్గాన్ని కాపాడాలని, అట్లాగే రాబోయే కాలంలో ఈ కార్యక్రమం ఇంకా ముందుకు తీసుకుపోయి ఈ ప్రజా హక్కుల కోసం పోరాడే ప్రతి ఒక్కరిని మేము ముందు కలుపుకొని పోరాడి ఈ హక్కులను సాధించుకుంటామని తెలియజేస్తూ.